దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వారాంత దినమున ఎంత అద్భుతమైనటువంటి కృప, ఎంత ధన్యత మనకి ఇచ్చడం బట్టి ఆయన విలువైన శ్రేష్టమైన పరిశుద్ధ గణనామానికి మహిమ ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనాంగం అందరికీ మన రక్షకుడైన యేసయ్య నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును కాక. బాగున్నారు కదా? రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభక్షులు కండి. వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. దగ్గర బైబిల్స్ ఉన్నాయి కదా, తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిభక్షులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా రెండవ తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వచనంలో ఒక మాట చదువుతా ఉన్నాను. వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును కాక. తలవంచుకొని మూసుకున్న ప్రార్థన. మహాగణుడ సర్వాధికారి స్తోత్రాలు. మరొక నూతన ఉదయకాల సమయంలో వారాంతపు దినం వేకున్న రీతిగా నీ పాద సమయం నిలబ నిలబడడానికి కృపణించిన నీ స్తోత్రాలు. ఆత్మీయమైనటువంటి మేలులు, ఆత్మీయమైనటువంటి సత్యాలు, లోతైన మర్మాలు తెలుసుకుంటున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మరింత బలపరిచి అనేక మంది పాలిభాషలు చేయండి, నడిపించండి ఆత్మీయంగా. నీ దాసుని మీ చాటు, మీ సిలువ చాటు మరుగుపరచండి. యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లలు, చదవని వాక్య భాగాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనిద్దాం. సవార్థీకరణ, దేవుని వాక్య ప్రకటన, దేవుని గురించినటువంటి జ్ఞానము ప్రకటన, దేవుని రాజ్య విస్తరణ, ఇలాంటి మాటలన్నీ ఈ కోవకు చెందుతాయి. పిల్లల, సవార్థీకరణ ప్రయత్నాలను ఎంత వేగవంతం, ఎంత తీవ్రతం చేసినా ఫలితాలు మాత్రము సంతృప్తికరంగా లేవు. నేటి దినాల్లో విస్తారంగా విత్తనాలు జల్లుతూ ఉన్నాం, వాక్యం అనే విత్తనం చల్లుతూ ఉన్నాం, కానీ తగినంత పంట కోతకు రావట్లేదు. ఈ పంట కొరతకు చాలా కారణాలు ఉన్నాయి. పిల్లల చూడండి, వాక్యంలో ఒక చక్కటి మాట, మనం ఏదైతే విత్తుతామో దాన్నే కోస్తాం అనేది వాక్యం చెప్తున్న మాట. విత్తనాల యొక్క నాణ్యత పంట కోత యొక్క లక్షణాన్ని సూచిస్తుంది. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అందుకే విత్తువాని యొక్క విపమానాన్ని వివరిస్తూ యేసుక్రీస్తు ప్రభువారు అన్న మాట ఏంటంటే, విత్తనము దేవుని వాక్యం అన్నారు ఆయన.
నేడు మనం చూసినప్పుడు సవార్తిక ప్రసంగాలలో సువార్త సారం బొత్తిగా తక్కువైపోతూ ఉంది. శుద్ధమైన సువార్త ప్రకటన కంటే కూడా కల్పనా కథలు ఎక్కువైపోతున్నాయి. ఎందుకంటే వాక్యం చెప్పినట్లుగా ప్రజలు హితబోధన సహించరండి, కల్పనా కథలు మాత్రం వింటారు. సొంత అనుభవాలకు ప్రథమ స్థానం ఇవ్వబడతా ఉన్నాయి. సత్యంలోకి చెవి ఉన్నారు చివరట కల్పనా కథల వైపే తిరుగుతారనేటువంటి ధోరణిని ముందుగానే కట్టిపెట్టినటువంటి అపోస్తులైన పౌలు ప్రసంగికుడైనటువంటి యువ తిమోతిని హెచ్చరిస్తున్నమాట, వాక్యమును ప్రకటించు. వినియోగదారుల మనోభిష్టం మేరకు సువార్త సందేశాన్ని కల్తీ చేసి పలసన చేస్తున్నటువంటి దినాలు మనం చూస్తున్నాం. నీ అనుభవాలు ఏమండి, లేకపోతే కల్పనా కథలు, ఇవన్నీ కూడా ఆత్మీయతను ఏమాత్రం బలపరచలేవు అనేది పౌలు యొక్క ఉద్దేశం. అందుకే వాక్యాన్ని మాత్రమే ప్రకటించని చెప్పాడు. అనేక నగర వ్యాప్త సువా సవార్తిక సభల్లో ప్రజలు కేవలము వినోదాన్ని పొందుతున్నారు కానీ సవార్తీకరించబడడం లేదు. సంపన్న దేశాలు కనిపెట్టినటువంటి సౌభాగ్య సువార్త సంఘాలలోనికి ఇస్సాకుల కంటే కూడా ఎక్కువ మందిని ఇష్మాయిలను పంపించింది. భవిష్యత్ పథకాలు మరియు ప్రజల ఆర్థిక స్తోమతలపై మనస్సు ఏమండి అనుంచి వేదికలెక్కి ప్రసంగించేటువంటి సువార్థికుడు శుద్ధమైన సువార్తను అందించడం అసాధ్యమైన పని. అందుకే పౌలు హెచ్చరిక, నీవు కేవలం వాక్యాన్ని మాత్రం ప్రకటించు, సమయంలో అసలు ప్రయాసపడు వాక్యం కొరకు. పిల్లల విత్తనం అనేది మేలు రకమైనది ఉండడం అత్యంత అవసరమైనప్పటికీ కూడా కేవలం అది మాత్రమే మంచి కోతకు హామీ ఇవ్వలేదండి. నేల రకం కూడా ముఖ్యం ముఖ్యమైనటువంటి భూమికను పోషిస్తుంది. అందుకని విత్తువాని ఉపమానాలు అన్నాడు కదా, మంచి నేలను పని విత్తనం నూరంతలు విస్తరించాయి, మిగిలినవి ముళ్ళ పొదలు, దారి ప్రక్కన ఏమండి ఇంకా రకరకాల మొక్కలు, రాతి నేల ఒకటి, ముళ్ళ పొదలు ఒకటి, త్రోవ ప్రక్కన ఒకటి, అవి ఫలించలేదు. కానీ మంచి నేలలు పడినవి మాత్రము విస్తారంగా నూరంతలు ఫలించాయి. విత్తువాని ఉపమానంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఆరు రకాల నేలను గురించి ఇక్కడ వివరించాడు. త్రోవ పక్కన ఉండేవారు, రాతి నేల, ముళ్ళ పొదలు, ఏమండి ముప్పదంతులు ఫలించు నేల, అరవదంతులుగా ఫలించు నేల, నూరంతులుగా ఫలించు నేల. మన సౌవార్థిక ప్రయత్నాలలో తప్పకుండా మనం అనుకూల ధోరణి కలిగి ఉండవలసినప్పటికీ అసలు సిసలైనటువంటి వాస్తవాలను గుర్తించడం చాలా అవసరం, ముఖ్యం. ప్రతి చోట సత్ఫలితాలను మనం చూడలేకపోయినప్పటికీ కూడా మనం ఏమాత్రం కూడా విరక్తి చెందాల్సిన అవసరం లేదు, ఏమాత్రం కూడా దిగులు చెందాల్సిన అవసరం లేదు, ఏమాత్రం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు విత్తన విత్తనం ఏదో ఒక రోజు మొలకెత్తి ఒక మహావృక్షములుగా చేస్తాడు దేవుడు. దేవుని స్తోత్రం చెప్పిన హల్లెలూయా. సంఘము కూడా ఆలస్యం చేసింది. క్రైస్తవ మిషనరీ ఇంకా ప్రవేశం మూనిపే మారుమూల ప్రాంతాలలో సహితం సాతాను దూతలు ముందుగానే ప్రవేశింపారు. సువార్తకు మొట్టమొదటి వచ్చిన అవరోధం సాధారణంగా మాంత్రికులు మరియు గారడి వాళ్ళు. ఆది సంఘములో మొట్టమొదటి మిషనరీ బృందానికి ఎదురైనటువంటి మొట్టమొదటి సంఘర్షణ ఒక గారడి వాడితోనే.
మిషనరీ అయినటువంటి పౌలు ఈ స్థితిని విశదపరుస్తూ దేవుని స్వరూపి అయినటువంటి క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశం వారికి ప్రకాశింపు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రాలకు గ్రుడ్డితనం కలుగజేసిందని చెప్పి చెప్పాడు. ఇక్కడ గమనించండి, క్షేత్రంలోని లూదియాల హృదయాలు తెరవబడేలా మనం ఆసక్తితో ప్రార్థన చేయాలి. మనము స్వతంత్రించుకునే వాగ్దానం ఒకటి ఉంది. ఏమండి? ఓ గొప్ప పర్వతమా జెరుబ్బాబేలు, అడ్డగించుటకు నువ్వేమాత్రం దానవు, నీవు చదును భూమి వగుదు అంటాడు. కాబట్టి ఉదయకాల సమయంలో పిల్లరా, మనం చెప్పేటువంటి మాటలు అనగా వ్యర్థమైన మాటలు కాదు సుమా. మనం బోధించేటువంటి దేవుని వాక్యము, ప్రకటించేటువంటి సత్యము, వివరిస్తున్న దేవుని రాజ్య ప్రకటన కల్తీ లేకుండా ఉన్నది ఉన్నట్టుగా శ్రేష్టమైనదిగా విత్తనాలు విత్తితే, చూడండి రైతులు మనం చూస్తాం, వాళ్ళు మంచి మేలు రకమైన విత్తనాలు విత్తితే మంచి పంటకు వస్తారు. నాసి రకం విత్తనాలు వేస్తే సరైన పంట రాదు. మనం కూడా నా మనం చూడండి, పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ఏ మాట కూడా నాసి రకమైనది కాదు, మేలుకరమైనది, శ్రేష్టమైనది, నూరంతలుగా ఫలింపజేసేటువంటి విత్తనం అది. ఆ విత్తనాన్ని సమయము అసమయం ప్రయాసపడు ప్రకటించడానికి అని చెప్పి తిమోతికి ఏ విధంగా అయితే పౌలు గద్దించాడో, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను కూడా హెచ్చరిస్తున్న మాట, ప్రయాసపడు దేవుని వాక్యాన్ని ప్రకటించడం. దేవుడి మాటలు మనకు హృదయించును కాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, స్తోత్రాలు. తిరిగి మరొక నూతన ఉదయకాల సమయంలో నాయనాదిగో నీ వాక్యాన్ని ప్రకటించడానికి ప్రయాసపడాలని, సమయము అసమయం అనక నాయనాదిగో విరివిగా మేలు రకమైనటువంటి విత్తనాలు నీ వాక్యం అనే సత్యాన్ని విత్తి నాయనా శ్రేష్టమైన పంట కోయడ కృప చూపించండి. సమస్త ఘనత మీరు పొందుకోండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డ యొక్క హృదయాలు మంచి విత్తనాలతో నింపబడి నూరంతుల ఫలము దయచేయండి. మీరే మహిమ, ఘనత, ప్రభావం పొందండి. యేసు నామమునే ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడండి నడిపించును గాక. ఆమేన్.